షమీర చంపపై చెయ్యి పెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు దర్శన్ షమీర దగ్గరకు వెళ్ళి, షమీరా ఎందుకు ఏడుస్తున్నావు, నిన్ను ఎవరు కొట్టారు అని అడుగుతూ ఉంటాడు. చెప్పినా ఏం ఉపయోగం దర్శన్, నువ్వు విని ఊరుకుంటావే తప్ప ఏం చెయ్యలేవు కదా అని షమీరా అంటూ ఉంటుంది. నిన్ను ఎవరు కొట్టారో చెప్పు షమీరా అని దర్శన్ కోపంగా అరుస్తాడు. మీ అమ్మ కొట్టడమే కాదు, నా గొంతు పట్టుకొని ఊరు వదిలి వెళ్ళిపోమని వార్నింగ్ ఇచ్చింది అని దర్శన్కి సమీర చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ ఒక్కసారి షాక్ అయ్యి మా అమ్మనా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మీ అమ్మనే అని షమీరా చెప్తూ ఉంటుంది. మరోవైపు దర్శన్ ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడే ఆనంద భైరవి అదే రూట్లో వెళ్తూ ఉంటుంది. డ్రైవర్ కార్ ఆఫ్ చెయ్యి అని దర్శన్ని చూసి చెప్తూ ఉంటుంది. డ్రైవర్ కార్ ఆఫ్ చేయగానే ఆనంద భైరవి కారు దిగి దర్శన్ దగ్గరకు వెళ్ళి, నాన్న దర్శన్ ఇక్కడున్నావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నీతో మాట్లాడాలమ్మా అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం పదా అని ఆనంద అంటూ ఉంటుంది. ఇంటికి వెళ్ళి కాదమ్మా, ఇక్కడే మాట్లాడుకోవాలి అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఏంటో చెప్పు నానా అని ఆనంద అడుగుతూ ఉంటుంది. షమీరను నువ్వు కలిసావా, షమీరను కొట్టావా అని దర్శన్ ఆనందను నిలదీస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.